Hi, hello, namaste, welcome to my YouTube channel Drama of Life. Seema భర్త తన ఇద్దరు పిల్లల్ని వదిలేసి ఈ లోకంలో నుండి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు ఇరుగు పొరుగు వారు ఆహారాన్ని ఇచ్చారు. కానీ నెమ్మదిగా ఇంట్లో సరుకులన్నీ అయిపోవటంతో పిల్లల ఆకలి చూడలేక సీమ బయటకు వెళ్ళి ఒక హోటల్లో గిన్నెలు కడిగే పనిని ప్రారంభించింది. సాయంత్రం ఆమెకు కొంత డబ్బు వచ్చింది. దారిలో ఆమె ఒక వృద్ధుణ్ణి కలిసింది. ఆ వృద్ధుడు, నా కూతురు అనారోగ్యంతో ఉంది, దయచేసి ఎవరైనా నాకు సహాయం చెయ్యండి అని అన్నాడు. సీమ ఆ వృద్ధుడికి డబ్బు ఇచ్చి ఇంటికి వచ్చింది. కొంతసేపట్లో ఆహారం వస్తుంది అని పిల్లలకి చెప్పి తను కాళ్ళ మధ్యలో ముఖం దాచుకుని ఏడవటం ప్రారంభించింది. ఆకలికి అలమటిస్తూ కాసేపటికి పిల్లలు నిద్రపోయారు. కొద్దిసేపటి తర్వాత తలుపు తట్టిన శబ్దం వినిపించింది. తలుపు తెరవగానే ఎదురైన దృశ్యం చూసి సీమ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. సీమ నెల మొత్తం కష్టపడి సంపాదించిన జీతాన్ని చేతిలో పట్టుకొని బస్ కోసం ఎదురు చూస్తూ నిలబడింది. అప్పుడే తన ఎదురుగా నిలబడి ఒక వృద్ధుడు ఏడుస్తూ నిస్సహాయంగా తన రెండు చేతులను ముందుకు జోడించి వేడుకుంటున్నాడు. అతను చూడటానికి చాలా బలహీనంగా, ఎన్నో రోజుల నుంచి ఆహారం లేని వాడిలా కనిపిస్తున్నాడు. ఆ దేవుడి కోసమైనా నాకు కొంత డబ్బు ఇవ్వండి అంటూ ఆ వృద్ధుడు చాలా ఏడుస్తున్నాడు. రోడ్డు మీద వెళ్తున్న ప్రతి ఒక్కరి చెయ్యిని పట్టుకొని, నాకొక్కగానొక్క కూతురు ఉంది, తనే నాకు ఆధారం, ఆ దేవుడి కోసం నాకు డబ్బులు ఇవ్వండి, లేకపోతే నా కూతురు హాస్పిటల్లో బాధతో తణుకులాడుతూ చనిపోతుంది. కానీ అతనికి సహాయం చేయటానికి ఎవ్వరూ లేరు. కొందరు అతని చేతిని విదిలించారు, మరికొందరు అతన్ని వెనక్కి నెట్టారు, ఇంకొందరు అతని ముందు చేతులు జోడించి, మమ్మల్ని క్షమించండి, మేము మీకు సహాయం చేయలేము, మా ప్రాణాలను ఎందుకు తీస్తున్నారు అని అంటున్నారు. సీమ ఆ సమయంలో బస్టాప్ దగ్గర నిలబడి తన బస్సు కోసం ఎదురు చూస్తూ ఉండగా ఎదురుగా రోడ్డు మీద ఉన్న ఈ దృశ్యాన్ని చూసినప్పుడు ఆమె గుండె బాధతో విలవిలలాడిపోయినట్టుగా అనిపించింది. ఆమెకు ఈరోజు జీతం అందింది. ఆ డబ్బులను ఆమె పిడికిలిలో పట్టుకొని ఉంది. పర్సులో పెట్టుకోగలిగేంత డబ్బు లేదు, లేదా ఎవరైనా తన పర్సు లాక్కుంటారేమో అన్న భయం కూడా తనలో ఉంది. ఆ వ్యక్తి మాటలు, అతని కన్నీళ్లు, వృద్ధాప్యంలో వణుకుతున్న చేతులను చూసిన తర్వాత సీమ హృదయం ద్రవించింది. ఎందుకంటే ఆ వృద్ధుడు పడుతున్న బాధ తనకు తెలుసు కాబట్టి. ఆమె భర్త కూడా అనారోగ్యంతో మరణించి వాళ్ళందరినీ వదిలేసి వెళ్ళిపోయాడు. ఆమె కూడా తన భర్త చికిత్సకు డబ్బు ఇవ్వాలని ఇలాగే ఏడుస్తూ అక్కడ ఉన్న ప్రజలందరినీ వేడుకుంది. వాళ్ళు తనని కూడా అదే విధంగా మందలించారు. అకస్మాత్తుగా సీమ ఆ వృద్ధుడి స్థానంలో తానే నిలబడి తనకు సహాయం చెయ్యమని ప్రజలందరినీ వేడుకుంటున్నట్లు, ఏడుస్తున్నట్లు, అభ్యర్థిస్తున్నట్లు అనిపించటం మొదలయ్యింది. ఆమె వెంటనే రెండడుగులు ముందుకు వేసి తన జీతం మొత్తాన్ని రహస్యంగా ఆ వృద్ధుడి చేతుల్లో పెట్టడానికి సిద్ధమయ్యింది.
ఇలా చేయటం వల్ల తన కూతుర్ని కాపాడిన దాన్నవుతాను అనుకుంది. కానీ మరో అడుగు వెయ్యగానే ఆమె స్తంభించిపోయింది. లోపలి నుండి ఎవరో తనని కదిలించారు. తన పిల్లలు ఇంట్లో ఏడుస్తూ ఆకలితో అలమటిస్తున్న దృశ్యం కనిపించింది. ఈ నెల మొత్తం ఎండు రొట్టెలను తింటూ చాలా కష్టం మీద గడిపిన ఆ సమయం గుర్తుకు వచ్చింది. ఇంటికి వెళ్ళగానే మొదటగా సరుకులు తీసుకొని ఈ రోజు ఇంట్లో పిల్లలకు కడుపు నిండా మంచి ఆహారం పెట్టాలి అని ఆమె అనుకుంది. ఆమె కూడా ఆకలితో జీవితాన్ని గడుపుతుంది కాబట్టి పిల్లల ఏడుపు ముఖాలు ఆమె కాళ్లకు సంకెళ్ళుగా మారాయి. గుండె గట్టిగా కొట్టుకుంటుంది. ఆ వృద్ధుడికి ఎవరైనా సహాయం చెయ్యాలని లేదా తన బస్సు త్వరగా బస్టాప్కు చేరుకొని తను సీట్లో కూర్చోవాలి అని ఆమె ఆందోళన చెందింది. తాను చూస్తున్న ఆ హృదయ విదారక దృశ్యం తన కళ్ళ ముందు నుండి మాయమైపోవాలని ఆమె కోరుకుంది. ఆమె హృదయంలో ఆందోళన పెరిగిపోతుంది. ఇప్పుడు ఆ వృద్ధుడు మోకాళ్లపై కూర్చొని వెక్కి వెక్కి ఏడవటం ప్రారంభించాడు. అతడు ఆకాశం వైపు చూస్తూ, దేవుడా, ఈ లోకంలో నాకు సహాయం చెయ్యగల నీ భక్తులు ఎవ్వరూ లేరా? నీ ప్రపంచం పూర్తిగా భావాలు మరియు సానుభూతి లేనిది. నేను ఖాళీ చేతులతో హాస్పిటల్కి వెళ్తే నా కూతురు నన్ను నిస్సహాయంగా చూసి తాను జీవించాలనుకుంటున్నానని చెబుతుంది. అందరూ ఇచ్చే డబ్బు మీద ఆధారపడి ఉంది తన జీవితం. చనిపోతున్న నా కూతుర్ని చూడటం నాకిష్టం లేదు. ఓ దేవుడా, నన్ను పరీక్షించకు, నేను దీన్ని చూడలేను అంటుంటే సీమాకు తన గుండెలు పగిలిపోతున్నట్టుగా అనిపించింది. ఆమె వెంటనే ఆ వృద్ధుడి వైపు నడవటం ప్రారంభించింది. ఇప్పుడు ఆమె దేని గురించి ఆలోచించటం లేదు. అతని కూతుర్ని కాపాడాలి అనేది ఆమె ఏకైక కోరిక. ఆమె వెంటనే రోడ్డు దాటి ఆ వృద్ధుడి వద్దకు చేరుకుంది. ఆమె తన జీతం మొత్తం అతని చేతుల్లో పెట్టింది. ఆ వ్యక్తి సీమ వైపు ఒక్కసారి చూశాడు. మరోవైపు అతని చేతిలో అనేక వేల రూపాయల నోట్లు కనిపించటంతో ఆ వృద్ధుడు కృతజ్ఞతతో కూడిన కళ్ళతో సీమ వైపు చూశాడు. అతడు సీమ తలపై చెయ్యి వేసి, తల్లి, ఆ దేవుడు నీకు సమస్యలన్నిటినీ కష్టాలను తొలగించుగాక. నువ్వు ఏడుస్తున్న నీ తండ్రి కన్నీళ్లను తుడిచావు. ఆ దేవుడు నీ అదృష్టాన్ని ఎలా మారుస్తాడో చూడు. అతడు ఏడుస్తూ సీమకు ఆశీర్వాదాలిస్తున్నాడు. సీమ అక్కడి నుండి వెనుతిరిగింది మరియు ఆమె బస్సు కూడా వచ్చింది. ఆమె నిశ్శబ్దంగా వెళ్ళి బస్సులో కూర్చుంది. ఇప్పుడు ఆమె ఇంటికి వెళ్ళాక తన పిల్లలకు ఏమని సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తుంది. వాళ్ళు చాలా రోజులుగా తమ తల్లికి జీతం వస్తే కడుపు నిండా ఆహారం తినవచ్చు అని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆ తల్లి ఖాళీ చేతులతో రావటం పిల్లలు చూసినప్పుడు ఆమె వారికి ఏమని సమాధానం చెబుతుంది? వారిని ఎలా ఓదార్చుతుంది? ఇప్పుడు మరో నెల రోజులు ఓపిక పట్టాల్సిందే. ఇప్పుడు ఆమె ఈ నెల ఎలా గడపాలో ఆలోచించటం ప్రారంభించింది. ఒక నెల తర్వాత ఆమె మొదటిసారిగా డబ్బు ముఖం చూస్తుంది. ఇప్పుడు ఆ ప్రాంతంలోని దుకాణదారుడు కూడా ఆమెకు సరుకులు ఇవ్వటానికి పూర్తిగా నిరాకరిస్తూ, అమ్మా, నువ్వు ముందు పోయిన నెల బాకీకి డబ్బులివ్వు, ఆ తర్వాత ఏదైనా మాట్లాడు అని అన్నాడు. సీమ కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారటం ప్రారంభించాయి. ఆమెకు అన్నీ గుర్తుకు రావటం మొదలయ్యాయి. ఆమె భర్త సంపాదించేటప్పుడు ఆమెకు ఇంట్లో దేనికి లోటుండేది కాదు. పిల్లలు మంచి స్కూల్లో చదువుకునేవారు. అతను పెద్ద ధనవంతుడేం కాదు, అలాగని పేదవాడు కూడా కాదు. కడుపు నిండా మంచి భోజనాన్ని తినిపించేవాడు, తాపించేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు, వారు కమలలు. ఇద్దరికి తొమ్మిది సంవత్సరాలు. కానీ ఆమె భర్త అనారోగ్యం కారణంగా ఆమె ఇంట్లో ఉన్న ప్రతి విలువైన వస్తువులు అమ్మేసింది. ఆమె నివసించటానికి ఒక ఇల్లు మాత్రమే ఉంది. ఆమె తన నగలను, ఇంట్లోని విలువైన వస్తువులను అమ్మేసి తన భర్త ట్రీట్మెంట్ కోసం అన్ని ఖర్చు చేసింది. డబ్బంతా అయిపోయిన తర్వాత కూడా ఆమె భర్త ఆరోగ్యం బాగుపడకపోవటంతో డబ్బు కోసం ఆమె ప్రజలను వేడుకోవటం ప్రారంభించింది. కానీ ఆ సమయంలో ఆమె తన సొంత వ్యక్తుల నిజస్వరూపాన్ని చూసింది. అందరూ ఆమెకు డబ్బు ఇవ్వటానికి నిరాకరించారు. ఆమె అందరి ఇళ్లకు వెళ్ళి వేడుకుంది. ఆమె పదే పదే సహాయం చెయ్యమని వేడుకున్నా ఎవ్వరూ ఆమెకు సహాయం చేయటానికి ముందుకు రాలేదు. ఆమె భర్త మరణం తర్వాత చుట్టుపక్కల వారు కొన్ని రోజులు ఆమెకు సహాయం చేశారు. కొందరు ఆమె చేతుల్లో కొన్ని నోట్లు పెట్టారు. ఇంకొందరు ఆమె ఇంట్లో సరుకులను తెచ్చిపెట్టారు. ఇంకొందరు వండిన ఆహారాన్ని ఇచ్చారు. సీమాను కొన్ని రోజులు జాగ్రత్తగా చూసుకున్నారు. ఆమెపై జాలి చూపేవారు, ఆమెను ఓదార్చేవారు. కానీ నెమ్మదిగా అందరూ ఆమెను మర్చిపోవటం ప్రారంభించారు. ఇంకొకరి మద్దతుతో ఆధారపడుతూ ఆమె ఇంట్లో ఎంతసేపని కూర్చొని ఉంటుంది? ఒక నెల గడిచిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి అని మొండి పట్టు పట్టారు. కానీ స్కూల్ ఫీజు కట్టడానికి తన దగ్గర డబ్బు లేదు. తన ఇద్దరు కొడుకులు కూడా బాగా చదివేవారు. ఎప్పుడూ వారే మొదటి ర్యాంకులను సాధించేవారు. కాబట్టి స్కూల్ అధికారులు ఉచితంగా చదువు చెప్పటానికి అంగీకరిస్తే బాగుండు అని అనుకుంటూ ఆమె వారితో పాటు స్కూల్కి వెళ్ళింది. సీమ ఈ విషయాన్ని స్కూల్ ప్రిన్సిపల్కి చెప్పినప్పుడు ఆ ప్రిన్సిపల్ ముఖాన్ని చిరాకుగా పెట్టుకొని ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. మేడం, పిల్లలకు ఫ్రీగా చదువులు అందించటానికి మేమిక్కడ అనాథాశ్రమాన్ని నడపటం లేదు. ఇది ఒక ప్రైవేట్ స్కూల్ అనటంతో, సార్, నాకు ఎక్కడైనా ఉద్యోగం వచ్చిన వెంటనే పిల్లల ఫీజులను చెల్లిస్తాను. దయచేసి ఆ దేవుడి కోసమైనా పిల్లల ఈ సంవత్సరాన్ని నాశనం చెయ్యకండి అని సీమ వేడుకుంది. మేడం, ఇలా పిల్లల పట్ల జాలిపడటం మొదలు పెడితే సగం కంటే ఎక్కువ మంది స్కూల్ పిల్లలు ఉచితంగా విద్యను అడుగుతారు. కాబట్టి మీరు ఒక పని చేయండి, మీరు మీ పిల్లల్ని ఒక గవర్నమెంట్ స్కూల్కి పంపండి, అక్కడ విద్య ఉచితంగా లభిస్తుంది అని స్పష్టంగా చెప్పారు. సీమ పిల్లలను తిరిగి తీసుకొని వచ్చినప్పుడు వారిని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని నిర్ణయించుకుంది. వారికి ఖచ్చితంగా విద్యను అందించాలనుకుంది.
ఆమె తన ఇద్దరు కుమారులను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించింది. ఆమె పిల్లలకు ఆహారం పెట్టడానికి ఇతరుల ఇళ్లల్లో పనిచేయటం ప్రారంభించింది. వాళ్లకు కావాల్సిన అన్ని సదుపాయాలను ఆమె సమకూర్చలేకపోయేది. కేవలం చపాతీలను మాత్రమే చేసి దానిపై కారం పొడి పూసి తినిపించేది. ఒకరోజు సీమ ఇంటికి వచ్చేసరికి పిల్లలు ఏడుస్తూ కనపడ్డారు. కారణం అడగ్గా చేతులు చాచి చూపించారు. ఈ రోజు స్కూల్లో టీచర్ మమ్మల్ని దారుణంగా శిక్షించారు. కారణం, మీరు ఇన్ని రోజుల నుంచి స్కూల్కి వస్తున్నారు కానీ యూనిఫామ్ ఎందుకు వేసుకోలేదు అన్నారు అంటూ ఒక పిల్లవాడు తను వేసుకున్న షర్ట్ విప్పి చూపించగా దాన్ని చూసి సీమ హృదయం కన్నీరు కార్చింది. అతని వీపుపై బెత్తం దెబ్బలు కనపడ్డాయి. అమ్మా, ఇలాంటి స్కూల్లో మేము చదువుకోము. అక్కడి ఉపాధ్యాయులు చాలా కఠినంగా ఉన్నారు. ప్రతి చిన్న విషయానికి కఠినంగా శిక్షిస్తున్నారు. పిల్లల బాధను విని మరుసటి రోజు ఆ స్కూల్ ప్రిన్సిపల్ను కలిసి విషయం చెప్పగా, నేను మీకేమని చెప్పగలను? కనీసం పిల్లలకు యూనిఫామ్ కూడా కొనివ్వలేని బీద పరిస్థితులలో ఉన్నారా సార్? నిజంగా నా పరిస్థితి బాగోలేదు. నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు యూనిఫామ్ తీసుకుంటాను అని సీమ చెప్పగా, ప్రిన్సిపల్ ఆమె మాటలు ఒప్పుకోకుండగా, మీరు మీ పిల్లల్ని తీసుకెళ్ళండి, మీ దగ్గర ఎప్పుడు యూనిఫామ్ ఉంటే అప్పుడు తీసుకొని రండి అంటూ సీమాను పిల్లల్ని బయటికి పంపించాడు. సీమ బాగా ఏడ్చింది. తన పిల్లలకి ఇటువంటి పరిస్థితి వస్తుందని ఊహించలేదు. పిల్లల ఫీజు కూడా సరైన సమయంలోనే కట్టేసింది. పిల్లలు చదువులో కూడా ముందంజలో ఉన్నారు. ఈ స్కూల్కి వచ్చినప్పటి నుంచి ప్రతి పరీక్షలోనూ మంచి మార్కులతో పాస్ అయ్యారు. సీమ చివరిసారిగా ఆ ప్రిన్సిపల్ని బతిమాలుతూ ఆమె దగ్గర కూర్చొని చేతులు జోడించి, నేనొక మహిళను, నాకు ఇద్దరు కవల పిల్లలు. నా భర్త చనిపోయిన తర్వాత మొదటిసారి ఇంట్లో నుంచి బయటికి వచ్చాను. వాళ్ళ అవసరాలు తీర్చటానికి ఉద్యోగ అన్వేషణలో ఉన్నాను. నాకు ఈ మధ్య ఉద్యోగం దొరికింది. వాళ్లకు ఇంకా యూనిఫామ్ కొనేంత డబ్బు నా దగ్గర జమ కాలేదు. దేవుడిపై దయ ఉంచి నా పరిస్థితిని గమనించి నాపై దయ చూపండి. నా పిల్లలకు ఇక్కడ చదివే అవకాశాన్ని కల్పించండి. నేను ఫీజు కట్టలేకే ప్రైవేట్ స్కూల్ నుంచి తీసుకొని వచ్చి ఈ స్కూల్లో చేర్పించాను. మీరు నా పిల్లలతో ఇంత కఠినంగా వ్యవహరిస్తే వాళ్ళు విద్యావంతులు కాలేరు, జీవితంలో ముందుకు సాగలేరు అని బతిమాలింది. ప్రిన్సిపల్ ఆమె మాటలు విని ఆమె వైపు చిత్రంగా చూసి, ఇక్కడ నేను మీ సమస్యలు వినటానికి కూర్చోలేదు. మాకు కొన్ని పద్ధతులుంటాయి. వాటిని మేము తప్పకుండా నిర్వహించవలసి ఉంటుంది. నువ్వు మీ పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళి యూనిఫామ్ ఉన్నప్పుడే తీసుకొని వచ్చి ఇక్కడ జాయిన్ చేయవచ్చు. ఆ మాట విని సీమ తన పిల్లల్నిద్దరినీ చెంతకు తీసుకొని ఏడుస్తూ ప్రిన్సిపల్ని చూస్తూ ఆ స్కూల్ నుంచి బయటికి రావటం జరిగింది. పిల్లలు కూడా చాలా ఆందోళనకు గురయ్యారు. మేము మళ్ళీ ఈ స్కూల్లో చదవమా? మాకు వేరే స్కూల్లో అడ్మిషన్ తీసుకుంటారా?
మా దగ్గర డబ్బు ఉండి ఉంటే మేము కూడా యూనిఫామ్ వేసుకొని వెళ్ళేవాళ్ళం. మనం ఎప్పుడు యూనిఫామ్ కొనుక్కుంటామో, ఎప్పుడు స్కూల్కి వెళ్తామో అని పిల్లలు మాట్లాడుకోవటం విన్న సీమ చాలా నిరుత్సాహానికి గురయ్యింది. ఆమె ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలను ఓదారుస్తూ, మీరేమీ ఆందోళన చెందొద్దండి, ఎక్కువ డబ్బు సంపాదించటానికి నేను వేరే పనిని వెతుకుతాను మరియు మీకు యూనిఫామ్ కూడా ఇప్పిస్తాను. మరుసటి రోజు సీమ కొన్ని ఇల్లులు తిరిగి పని చేయడం కోసం అడిగింది. కానీ ఎవ్వరూ ఆమెకు పని ఇవ్వలేదు. రోజంతా పని కోసం వెతికి వెతికి అలసిపోయి ఇంటికి చేరుకున్న సీమను చూసి పిల్లలు ఎంతో ఆశగా అమ్మను చూస్తూ ఉండిపోయారు. కానీ ఆమె చేతులు ఖాళీగా ఉన్నాయి. పని కోసం వెతుకుతూ వెతుకుతూ ఆమె పట్టణం వైపు బయలుదేరింది. హోటల్ దగ్గర ఒక పిల్లవాడు చాలా ఎంగిలి సామాన్లను వేసుకొని వాటిని కడగలేక ఇబ్బంది పడుతున్నాడు. సీమ వెంటనే హోటల్ యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా, నేను పేదదాన్ని, విధవను, నన్ను మీ హోటల్లో పనిలో పెట్టుకోండి. హోటల్లో ఊడవటం, అంట్లు తోమటం అన్ని పనులు చేస్తాను అంది. ఆ యజమాని ఆమెను చూసి, నేను నిన్ను పనిలో పెట్టుకోలేను, ఎందుకంటే ఇక్కడ పనిచేసే వాళ్ళంతా మగవాళ్ళు. రేపు ఏదైనా సమస్య వస్తే నా పేరు చెడిపోతుంది అన్నాడు. కానీ సీమ ఏడుస్తూ చేతులు జోడించి, అయ్యా, నేను తలపై కొంగును కప్పుకొని పనులు చేస్తాను. ఆ దేవుడిపై దయ ఉంచి నాపై కరుణించండి. నా పిల్లలు ఆకలిగా ఉన్నారు, నాకు పని అవసరం ఎంతో ఉంది అని ఏడవసాగింది. ఆమె కన్నీరు చూసి యజమాని కరిగిపోయాడు. ఆమెను హోటల్లో అంట్లు తోమటానికి పనిలో పెట్టుకున్నాడు. సీమ ఆనందానికి అవధులు లేకుండగా పోయాయి. ఆమె కష్టపడి పనిచేస్తూ ఉండేది. యజమాని ఆమె కష్టాన్ని గుర్తించి ఆమెకు ఎక్కువ జీతాన్ని ఇచ్చేవాడు. సీమ సంతోషంగా ఈ నెల జీతంతో ఆమె పిల్లలకు యూనిఫామ్ తీసుకోవచ్చు అనుకుంది. హోటల్లో మిగిలిన అన్నాన్ని ఆ యజమాని సీమకు ఇచ్చేవాడు. దానితో ఆమె తన పిల్లలకు ఆకలి తీర్చేది. కొంతకాలం తర్వాత సీమ ఎక్కడ పనిచేస్తుందో తెలిసిన ఇరుగు పొరుగు వారు, ఈమె హోటల్కి వెళ్ళి అక్కడ మగవారితో కలిసి పనిచేస్తుంది అని ఇరుగు పొరుగు నానా మాటలు అనటం ప్రారంభించారు. అక్కడి ఆడవాళ్ళు చాలామంది ఆమె ఇంటికి కూడా వచ్చి, నీ భర్త పరువు అంటే నీకు అస్సలు పట్టదా? నువ్వు ఎలా హోటల్కి వెళ్ళి మగవాళ్లతో కలిసి పనిచేస్తావు? నీకు వేరే చోట పనేం దొరకలేదా? సీమ ఇది విని ఆశ్చర్యానికి గురయ్యింది. కానీ ఆమె ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయింది. కానీ ఎప్పుడైతే వాళ్ళు మాటలు హద్దులు దాటి పరిమితికి చేరుకున్నాయో అప్పుడు సీమ భరించలేక ఏడుస్తూ, నేను ఎంతకాలమని మీ దగ్గర చేతులు చాచి నిలబడాలి? మీరు ఎప్పుడు సహాయం చేస్తారు అని మీకోసం ఎదురు చూస్తూ ఉండాలా? మీరు మీ కుటుంబాలతో సంతోషంగా ఉన్నారు, కానీ నా పిల్లలు ఆకలితో అలమటిస్తూ ఉన్నారు.
ఏ మేము ఆకలితో చనిపోవాలని కోరుకున్నారా? ఆ కిరాణం షాప్ అతను నేను ఎక్కడ పనిచేస్తున్నానో కనుక్కొని నా గురించి చెడుగా అందరికీ చెప్పాడు. కానీ నాకు చివరిసారిగా అతను ఎప్పుడు సామాన్లు ఇచ్చాడో మీకు తెలుసా? అప్పుగా అడిగినా కూడా ఇవ్వకుండగా నీ పాత బాకీ చెల్లించే వరకు సరుకులు ఇవ్వను అని ఖరాఖండిగా చెప్పేశాడు. ఇలాంటి పరిస్థితులలో నా పిల్లల ఆకలి ఎలా తీరాలి? మీరంతా నాకు సహాయం చేయటానికి రానప్పుడు నేనే ఏదో ఒకటి చేయాలి కదా. కానీ ఊరి వాళ్ళంతా ఒక్కటై సీమాని నానా మాటలు అనటం ప్రారంభించారు. ఆమెను ఆ వీధిని వదిలేసి వెళ్ళాలని ఒత్తిడి చేశారు. ఇంటి నుంచి బయటికి వెళ్ళి పనిచేసే వాళ్ళని ప్రపంచంలో ఇలానే చూస్తారు. ఇంతమంది ఎన్ని మాటలు అన్నా ఆమె స్థిమితంగా ఆమె మాటపై నిలబడి ఉంది. ఆమెకు తెలుసు ఆమె ఇదంతా తన పిల్లల కడుపు నింపటానికే చేస్తున్నానని, తను ఏ తప్పు పని చేయటం లేదు అని. ప్రజలదేముంది, ఈరోజు సీమ వెనక పడుతున్నారు, రేపు ఇంకొకరి వెనకాల పడతారు. సీమ అవేం పట్టించుకోకుండగా తన పని తాను చేసుకుంటూ పోయేది. హోటల్లో చాలామంది పనిచేసేవారు. చాలాసార్లు ఆమెకు అక్కడి నుంచి భోజనం దొరికేది కాదు. ఎందుకంటే మిగతా వారు కూడా మిగిలిన అన్నాన్ని ఇంటికి తీసుకొని వెళ్ళేవారు. కొన్ని కొన్నిసార్లు పిల్లల్ని పస్తులు పడుకోబెట్టవలసి వచ్చేది. వాళ్ళు రెండు రోజులకొకసారి భోజనం చేసేవారు. మిగతా సమయంలో నీళ్లు తాగి కడుపు నింపుకునేవారు. తల్లి ఇంటికి ఎప్పుడు వచ్చినా హోటల్ నుంచి ఏమైనా తినటానికి తీసుకొని వచ్చిందేమో అని ఆమె వైపు ఆశగా చూసేవారు. కానీ ఆమె చేతులు ఖాళీగా ఉండేవి. సీమ వాళ్ళను ఓదారుస్తూ, బాబు, నాకు జీతం వచ్చిన రోజు మీకు మంచి ఆహారం వండుతాను, కడుపు నిండా తినవచ్చు అని ఆమె చెప్పిన మాటలకి పిల్లలు ఆనందపడేవారు. ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉండేవారు. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు, రేపు అమ్మకు జీతం రావాలి, మనకు మంచి ఆహారం వండాలి, మనం కడుపు నిండా తినాలి అని ఆలోచించుకుంటూ పడుకునేవారు. సీమ హోటల్లో పని చేసి చేసి చాలా అలసిపోయేది. ఆమె నెల జీతం కోసం ఎదురు చూస్తూ ఉండేది. ఆమె యజమాని ఎప్పుడైతే ఆమెకు జీతం ఇచ్చాడో వాటిని చూసి ఆమె కంటతడి పెట్టుకుంది. ఆ డబ్బు కోసం ఆమె ఎన్నో వారాలుగా వేచి చూస్తూ ఉంది. ఆమె ఆనందంగా ఆ యజమానికి ధన్యవాదాలు తెలుపుకుంది. ఆ డబ్బుతో ఆమె మొదట ఇంట్లోకి కావాల్సిన రేషన్ తీసుకోవాలి మరియు రుచికరమైన ఆహారాన్ని వండి పిల్లలకు తినిపించాలి. ఎందుకంటే చాలా రోజుల నుంచి పిల్లలు మంచి ఆహారం తినలేదు. మిగిలిన డబ్బులు ఆమె తర్వాత అవసరాల కోసం తీసి ఉంచుకోవాలి అనుకుంది. డబ్బుల్లో కొంత భాగం పిల్లల యూనిఫామ్కు సిద్ధం చేసుకుంది. రోజు ఆమె బస్సులో హోటల్కి వచ్చి వెళ్తూ ఉండేది. జీతం తీసుకున్న రోజు ఆమె బస్టాండ్కి వెళ్తుండగా ఒక ముసలి వ్యక్తి దీనస్థితిలో అడుక్కోవటం చూసింది. తన మనసు కరిగిపోయింది. తన దగ్గర ఉన్న జీతం డబ్బులు అంతా అతని చేతుల్లో పెట్టేసి వచ్చేసింది. ఆమె బస్సు దిగిన తర్వాత తన ఇంటికి పది నిమిషాలు నడవవలసి ఉండేది. కానీ భారంగా తన అడుగులు ముందుకు పడుతూ ఆ రోజు ఇంటికి చేరుకోవటానికి ముప్పై నిమిషాలు పట్టింది. ఈ రోజు జీతం వస్తుంది, మంచి ఆహారం పెడతానని పిల్లలకు చెప్పాను. ఇప్పుడు పిల్లలకు ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచించుకుంటూ ఎంతో బరువుగా తన అడుగులు ముందుకు కదిలాయి. ఆమె దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. పిల్లలు అడిగితే తనకు వచ్చిన జీతం ఒక వృద్ధుడికి ఇచ్చేశాను అని ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఇంటి ముంగిటకు చేరుకుంది. అక్కడ ఆగి ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఓ దేవుడా, నాకు సహాయం చేయి, నాకు పిల్లల ముందుకు వెళ్ళే ధైర్యాన్ని ఇవ్వు అనుకుంటూ ఇంట్లోకి ప్రవేశించింది. తలుపు శబ్దం రాగానే పిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చి మొదట అమ్మ ముఖాన్ని, ఆ తర్వాత ఆమె చేతుల్ని చూశారు. ఈ రోజు అమ్మకు జీతం వస్తుందని వాళ్లకు తెలుసు. ఎందుకంటే సీమ స్వయంగా పిల్లలకు ఈరోజు జీతం వస్తుంది అని చెప్పి వెళ్ళింది. అందువల్ల పిల్లలు అమ్మ తినటానికి ఏదైనా తెస్తుంది అని, ఈరోజు కడుపు నిండా అన్నం తినవచ్చు అని ఆనందంగా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే అమ్మ చేతులు ఖాళీగా చూశారో, అమ్మా, ఈరోజు కూడా మీకు జీతం ఇవ్వలేదా? నువ్వు రేషన్ ఏమీ తీసుకొని రాలేదా? ఈ మాటలు విని సీమ నవ్వి, లేదు నాన్న, కొంతసేపటికి ఆహారం వస్తుంది అని పిల్లల్ని మాటల్లో పెట్టి ఈరోజు మీరేం చేశారు అంటూ మాటలు కలిపింది. వాళ్ళు అమ్మకి ఆ రోజు ఏమి చేశారో అన్నీ చెబుతూ వచ్చారు. సమయం గడుస్తూ వచ్చింది. వాళ్ళలో శక్తి కూడా క్షీణిస్తూ ఉంది. వాళ్ళు మాటి మాటికి తలుపు వైపు చూస్తూ తల్లితో, అమ్మా, ఆహారం ఎప్పుడొస్తుంది? చాలా ఆకలిగా ఉంది. సీమ ఏదో మాట చెప్పేది కానీ హఠాత్తుగా తన ముఖాన్ని కొంగుతో కప్పుకొని ఏడ్చింది. పిల్లల్ని ఈ పరిస్థితికి తీసుకొని వచ్చినందుకు సిగ్గుపడింది. పిల్లలు నీళ్లు తాగుతూ వాళ్ళ కడుపు నొప్పి తగ్గించే ప్రయత్నంలో ఉన్నారు. వాళ్ళు ఎంత నిస్సహాయంగా ఉన్నారంటే ఆకలితో అలమటిస్తూ వాళ్ళు తలలను అమ్మ ఒడిలో పెట్టి ఆహారం కోసం వేచి చూసి చివరికి పడుకున్నారు. కానీ పిల్లల్ని ఈ పరిస్థితిలో చూసి సీమ వెక్కి వెక్కి ఏడవసాగింది. అప్పుడే ఆకాశం వైపు చూసి దేవుణ్ణి ప్రార్థిస్తుండగానే ఇంటి తలుపు చప్పుడయ్యింది. ఈ సమయంలో మా ఇంటికి ఎవరు వస్తారు అనుకుంటూ సీమ లేచి వెళ్ళి తలుపు తెరిచి చూసింది. ఎదురుగా బస్టాప్లోని ముసలి వ్యక్తి కనిపించాడు. అతడు ఆమెను చూసి నవ్వుతూ ముందుకు వచ్చి, తల్లి, నేను ఎప్పటినుంచో నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాను. ఆ దేవుడి దయవల్ల నువ్వు కనపడ్డావు. సీమ ఆ ముసలివాణ్ణి ఇంట్లోకి రమ్మని ఆహ్వానించింది. అతను ఇంట్లోకి రాగానే సీమ అతనికి నీళ్ళందించింది. ఆ వృద్ధుడు తన జేబులో నుంచి డబ్బులను తీసి సీమ చేతుల్లో పెట్టాడు. సీమ అతన్ని ఆశ్చర్యంగా చూడసాగింది. మీరు ఈ డబ్బులు నాకెందుకిస్తున్నారు? దీనివల్ల మీ అమ్మాయికి వైద్యం చేయించవచ్చు కదా అంది. అప్పుడు ఆ వ్యక్తి సీమను ఆశీర్వదిస్తూ, తల్లి, నువ్వు వెళ్ళాక ఒక పెద్ద ఆఫీసర్ అక్కడికి వచ్చాడు.
నా కూతురు బాధతో విలపించటం చూసి ఆమె వైద్యానికి అయ్యే ఖర్చు అంతా అతను భరిస్తాను అన్నాడు. ఆ దేవుడు ఆ పెద్ద ఆఫీసర్ను ఆశీర్వదించాలి. నువ్వు ఇచ్చిన డబ్బులు మిగిలిపోయాయి. నాకు వెంటనే నీ గురించి ఆలోచన వచ్చింది. నీకు కూడా డబ్బు ఎంతో అవసరం ఉన్నట్టు అనిపించింది. నిన్ను వెతుక్కుంటూ బయలుదేరాను. చివరికి నీ దగ్గరికి వచ్చాను. ఇదంతా విని సీమ కళ్ళల్లో నీళ్లు కారాయి. కొంతసేపటికి అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ డబ్బును చూస్తూ సీమ ఏడవసాగింది. దీనివల్ల నా పిల్లల ఆకలి తీరుతుంది. నా సమస్యలు చాలా వరకు తీరిపోతాయి. ఆమె వెంటనే బయటికి వెళ్ళి రేషన్ తీసుకొని వచ్చి ఇంట్లో వండటం మొదలుపెట్టింది. ఆ సువాసనకు పిల్లలు లేచి కూర్చున్నారు. తల్లి ఎంతో ఆనందంగా వండటం మరియు ఆహారపు వాసన చూసి వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కొంతసేపటి తర్వాత అందరూ కడుపు నిండా భోజనం చేశారు. ఆమె దేవుడికి ధన్యవాదాలు తెలుపుకుంది. దేవుడు ఆమెకు పెట్టిన పరీక్ష పూర్తయింది. ఆమె పనిచేసే హోటల్లో వంటవాడు వెళ్ళిపోయాడు. యజమాని సీమాను వంట వండమని అడగటం జరిగింది. సీమ ఎంతో రుచికరమైన వంట వండింది. అది చూసి యజమాని ఆమెను శాశ్వతంగా అక్కడ వంట మనిషిగా ఉద్యోగం ఇచ్చాడు. అంతేకాకుండా అక్కడ ఒక గదిని కూడా ఆమెకు కేటాయించి ఆమె జీతాన్ని కూడా పెంచాడు. చివరికి దేవుడు ఆమెకు పెట్టిన పరీక్షల్ని ఆమె ఎంతో ధైర్యంగా ఎదుర్కొని ఓర్పుతో సమయస్ఫూర్తితో నెగ్గుకొని వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.